జనాన్నంతా తీసుకురండి వెళ్ళి.
ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది. 5 సంవత్సరాల్లో సంవత్సరానికి 4 లక్షలు డిఎస్సి, మెగా డిఎస్సి తొలి రోజే పిలుస్తాను. ఇప్పుడు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, నేనేం చేశానంటున్నాడు.
జనాన్నంతా తీసుకురండి వెళ్ళి.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది. రైతు ఎక్కడ బాగుంటే ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. రైతు బాధపడితే ఆ రాష్ట్రానికి న్యాయం జరగదు, ఆనందంగా ఉండదు. అన్నం పెట్టి అన్నదాతను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. అందుకే హామీ ఇస్తున్నా, టెక్నాలజీ ఉపయోగిస్తా, వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తాం. అదే మాదిరిగా ప్రతి ఒక్క రైతుకి 20,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. గిట్టుబాటు ధరలు ఇస్తాం, సబ్సిడీలు ఇస్తాం. అన్ని విధాల రైతును ఆదుకునే బాధ్యత మాదని మరొకసారి రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా. చేసే బాధ్యత మాది, మాది, మాదని మరొకసారి హామీ ఇస్తున్నా. ఇంకొక పక్క మీ ఇంట్లో కూర్చొని ప్రపంచమంతా పనిచేసే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తా. మీరు స్కిల్ డెవలప్మెంట్ చేస్తా. అవసరమైతే మండల హెడ్ క్వార్టర్లో, కావలి టౌన్లో మంచి వర్క్ స్టేషన్లు కట్టి, మంచి ఆఫీసులు కట్టి, ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీల్ని అనుసంధానం చేసి మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. కానీ మీలో కూడా ఒకటి ఆలోచించాలి. 45 రోజులుంది. ఎన్డీఏని గెలిపించేదానికి ముందుకు వెళ్ళండి. ఈ నియోజకవర్గంలో మీరు ఒక్కసారి చూస్తే మూడు పార్టీలు కలిసి వచ్చాయి, ముగ్గురు పనిచేస్తున్నాం. ఇక్కడ మాత్రం ఇద్దరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే ఉన్నారు. గెలిపించే బాధ్యత యువత తీసుకోండి. మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత నాది. ఇంటింటికి మంచినీరు ఇస్తాం. బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం. పేదవాళ్ళందరినీ పేదరికం నుంచి పైకి తేవడానికి ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకొస్తాను. పెన్షన్స్ ఒకటే చెప్తున్నా, పింఛను తీసుకున్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఒక డిఎస్సి పిలిచావా నువ్వు? పిలిచాడా అని అడుగుతున్నా. ఇచ్చాడా టీచర్ ఉద్యోగాలు మీకు?
నేనేం చేశాను నీకు చెప్పాలనా? చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. నేను సవాలు విసిరా ఇప్పుడు. నేను 12 డిఎస్సీలు నేను ఎన్టీ రామారావు గారు పిలిచా, నువ్వెన్ని డిఎస్సీలు పెట్టా పిలిచావో చెప్పమని సవాలు విసురుతున్నా. ఏమీ వివడు. జాబ్ క్యాలెండర్ వచ్చిందా నీకు? రాదు. నేను జాబ్ క్యాలెండర్ ఇస్తా, డిఎస్సీలు ఇస్తా. మీ ఉద్యోగాలు అమ్ముకున్న దుర్మార్గుడు గ్రూప్ 1 సర్వీసులో ఈ జగన్మోహన్ రెడ్డి. డిఎస్పీని ఎస్పీని అమ్ముకున్నాడు, చాలా దుర్మార్గంగా చేశాడు. ఇంకో పక్క 3